ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఏంటి మీ రియాక్షన్ ఏంటి?
పూనకాల లోడింగ్ అన్న ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అంటే ఒక సినిమా అంటే చాలామందికి ఈర్ష్య కూడా కలిగింది. ట్రైలర్ పక్కన పెట్టన్న, పాట్నాలో సిటీ చూసి ఆ జనాలు చూస్తే తడిసిపోయింది. ఎవరైతే బన్నీని కావాలని ట్రోల్ చేశారో ప్రతి ఒక్కరికి సమాధానం దొరికిందని చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, అంటే సినిమా ఇండియన్ సినిమాకే పుష్ప అనేది రుచి చూపిస్తుంది. ఖచ్చితంగా బన్నీ గారి యాక్టింగ్ చూసి ఒక మార్క్ అయితే సెట్ చేస్తాడు. సో ప్రతి హీరో అరే మనం ఏదో ఒకటి కొత్తగా చేయాలరా లేకుంటే కష్టం రా అనే మార్క్ సెట్ చేస్తాడు. ఆ జాతర ఎపిసోడ్ కానీ తన యాక్టింగ్ కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఇప్పుడు థియేటర్లో ఫ్యాన్స్ ఎగరడం ఒక ఎత్తు అయితే వేరే ఫ్యాన్స్ కూడా గూస్ బంప్స్ వచ్చే సీన్స్, వాళ్ళు కూడా ఈర్ష్యపడే సీన్స్, ఆ యాక్టింగ్ అయితే ఖచ్చితంగా యాక్టింగ్ చేయకపోతే మళ్ళీ చెప్తున్నా సగం గుండేసుకొని తిరుగుతారు. ఆ యాక్టింగ్కి ప్రతి ఒక్కరు ఫిదా అయిపోతారు. అల్లు అర్జున్ అంటే యాక్టింగ్, యాక్టింగ్ అంటే అల్లు అర్జున్ ఖచ్చితంగా చూపిస్తాడు. ఎన్ని రికార్డులు అన్ని పుష్పకి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. నేషనల్ కాదు, పుష్పరాజు పుష్పరాజు అడగండి, అడగండి క్వశ్చన్.
మెగా ఫ్యాన్స్ వేరు, అల్లు ఫ్యాన్స్ వేరు అని ట్వీట్లు పెడుతున్నారు, పోస్టర్లు పెడుతున్నారు, సినిమాని ఫ్లాప్ చేయాలని చెప్పి లైవ్లు పెడతామని ఆడియోలు వైరల్ అయినాయి. వీటి మీద ఏమంటారు?
అయితే చాలా మంది వాళ్ళు వాళ్ళు ఒక్కటే అంటున్నారు కదా, ఫ్యామిలీ పరంగా ఒకటే, కానీ సినిమా పరంగా వాళ్ళు ఇంత చేస్తున్నారు కదా. ఒకటే చెప్తున్నా, రామ్ గోపాల్ వర్మ గారు ఎప్పుడో ఏదో ట్వీట్ చేసిండు, 3 సంవత్సరాల కేసు, దాన్ని వెతికి మరీ తీసిరు కదా. అలాంటిది లైవ్గా యూట్యూబ్లలో, యూట్యూబ్ ఛానళ్ళలో అంతా చేసేటప్పుడు ఎందుకు మీరు అడ్డుకోలేకపోతారు? ఎందుకు కేసు ఎందుకు వింటారు? ఒక ఇప్పుడు ఇండియన్ ప్రౌడ్ సినిమాగా చెప్పుకుంటున్న సినిమాని ఇంత నిక్కచ్చుగా యూట్యూబ్లలో సాక్ష్యంగా ఉన్న ఎందుకు పట్టించుకుంటలేరు? అదే దానికే ఎగ్జాంపుల్ ఇది చెప్తున్నా. రామ్ గోపాల్ వర్మ కేసు ఎప్పుడుది, దాన్ని పోలీసులు వెంబడుతారు, లైవ్లలో యూట్యూబ్లలో పెడతారు. ఇదే ఎగ్జాంపుల్ వాళ్ళకి, అదే ఎగ్జాంపుల్.
అల్లు ఫ్యాన్స్ వేరు, మెగా ఫ్యాన్స్ వేరు అని పెడుతున్నారు కదా.
అల్లు ఫ్యాన్స్ వేరే కదా, మేము అల్లు అర్జున్ చూసి ఫ్యాన్స్ అయినాం కదా. రైట్, thank you. పోలీసులు వచ్చారు భయ్యా. రైట్.